Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభువును రక్షకుడు Jesus Christ అమూల్యమైన నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఈ ఉదయకాల మన ధ్యానాంశము పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి 147వ కీర్తన 3వ వచనం చదువుకుందాం. గుండె చెదిరిన వారిని ఆయన బాగు చేయువాడు, వారి గాయములు కట్టువాడు. ఉదయకాల వేళలో Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో చేరి ఆయన స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని దేవాతి దేవుడు మనకు అనుగ్రహించాడు. కాబట్టి ఎందరికీ లేని భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. అందుని బట్టి ఆయన మనం ఎంతో స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. చెదిరిన వారిని బాగు చేయువాడుగా మనం చూస్తుంటున్నాం. గుండె చెదిరిన వారిని ఆయన బాగు చేయువాడు, వారి గాయములు కట్టువాడు అని చెప్పి చూస్తుంటాం. కాబట్టి అందును బట్టి బాగు చేసే దేవుడు, గాయములు కట్టువాడు కాబట్టి ఆయన మనం ఎంతగానో స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. దావీదు మనసులోను దేహంలోనూ ఎంతో బాధను అనుభవిస్తూ ఉన్నాడు. అతడు అధికంగా జబ్బుపడ్డాడు. ఇదే కీర్తన 6వ కీర్తన 2వ వచనం చదువుకుందాం. యెహోవా, నేను కృషించి ఉన్నాను, నన్ను కరుణించుము. యెహోవా, నా ఎముకలు అదురుచున్నవి, నన్ను బాగు చేయుము అని చెప్పేసి మనం ఇక్కడ చూస్తుంటున్నాం. ఈ కీర్తన కూడా దావీదు కీర్తనగా మనం చూస్తుంటున్నాం. గుండె చెదిరిన వారిని బాగు చేసేవాడు. అంతేకాదు కానీ మరి ఆయన బాధల్లో గాయాలు కలిగిన వారిని కూడా గాయాలు కట్టేవాడుగా ఉంటున్నాడు. గాయం చేసేది ఆయనే, కట్టువాడు ఆయనే.
ఆయన ఎంతో గొప్ప దేవుడుగా ఉంటున్నాడు. ఆయన శరీరధారిగా ఉన్నటువంటి దినాలలో, ఆయన ఈ భూలోకంలో ఉన్నటువంటి దినాలలో ఎన్నో గొప్ప ఆశ్చర్య కార్యాలు చేశాడు, ఎన్నో అద్భుతాలు చేశాడు. గుడ్డివారిని బాగు చేశాడు, గుడ్డివారిని బాగు చేశాడు, కుష్ఠరోగము కలిగిన వారిని బాగు చేశాడు, అనేక రకరకాలుగా బాధపడుతున్న వారిని కూడా బాగు చేసిన వాడుగా ఉంటున్నాడు. అయితే ఇక్కడ మనం గమనించినట్లయితే దావీదు మనసులోను దేహంలోనూ ఎంతో బాధను అనుభవిస్తూ మరి అతడు మరి యెహోవాకు ఆయనకు దేవునికి మొరపెట్టిన వాడిగా మనం చూస్తుంటున్నాం. ఇక్కడ అంటున్నాడు కదా, యెహోవా నీ కోపము చేత నన్ను గద్దింపకము, నీ ఉగ్రతతో నన్ను శిక్షింపకము. యెహోవా నేను కృషించి ఉన్నాను, నన్ను కరుణించుము. యెహోవా నా ఎముకలు అదురుచున్నవి, నన్ను బాగు చేయుము అని చెప్పి చూస్తున్నాం. అవును, ఆయనే బాగు చేసేవాడు, ఆయనే స్వస్థపరిచేవాడు, ఆయనే కట్టువాడు, ఆయనే నెమ్మదిచ్చేవాడు, ఆయనే ఆరోగ్యం ఇచ్చేవాడుగా ఉంటున్నాడు. కాబట్టి అందును బట్టి ఆయన స్తుతించాలి. ఈ 6వ కీర్తనలో యెహోవా నేను కృషించి ఉన్నాను, నన్ను కరుణింపము అని చెప్పేసి అని ఆయన మరి దేవునికి ఆయన మరి అడుగుతున్నట్లుగా మనం అక్కడ చూస్తుంటున్నాం. అంతేకాదు కానీ నా మీద దయచూపు, నేను నీరసించిపోయాను, నా ఎముకలు అదురుచున్నవి, నన్ను బాగు చేయము. నాకు బాధ ఉంది, నా మనసు ఎంతో వేదనగా ఉంది, కాబట్టి నాకు ఆరోగ్యం ప్రసాదించు అని చెప్పేసి ఆయన ప్రార్థన చేస్తున్నట్లుగా మనకు విన్నపించుకున్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. అంతేకాదు కానీ ఇదే 6వ అధ్యాయము 5వ వచనంలో కూడా మనం గమనించినట్లయితే, మరణమైన వారికి నిన్ను గూర్చిన జ్ఞాపకం లేదు, పాతాళంలో ఎవరు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదరు అని చెప్పి చూస్తుంటున్నాం. అవును, దావీదు తన చావు సమీపిస్తుందేమోనని భయపడుతూ ఉన్నాడు. 4లో ఏమంటున్నాడు? 6వ అధ్యాయము 4వ వచనం కీర్తన, యెహోవా తిరిగి రమ్ము, నన్ను విడిపింపము, నీ కృపను బట్టి నన్ను రక్షింపము అని చెప్పి చూస్తాం. అవును, దావీదు తన చావు సమీపించిందేమోనని భయపడుతూ నన్ను విడిపింపము, నీ కృపను బట్టి నన్ను రక్షింపము అని చెప్పేసి అని ఆయన మరి అడుగుతున్నట్లుగా మనం చూస్తుంటున్నాం. ఇదే కీర్తనలు 30వ కీర్తన 2వ వచనంలో కూడా మనం గమనించినట్లయితే, యెహోవా నా దేవా, నేను నీకు మొరపెట్టగా నీవు నన్ను స్వస్థపరిచితివి అని చెప్పి చూస్తున్నాం. ఈ కీర్తన కూడా దావీదు కీర్తనగా మనం చూస్తుంటున్నాం. యెహోవా నా దేవ, యెహోవా అనగా నేను ఉన్నవాడను అనువాడను అని చెప్పేసి మనం చూస్తుంటున్నాం. ఆయనకు మొరపెడుతున్నాడు, నేను నీకు మొరపెట్టగా నీవు నన్ను స్వస్థపరిచితివి అని చెప్పేసి అని చూస్తుంటున్నాం. అందును బట్టి ఆయన ఎంతగానో స్తుతించవలసిన మరి ఆయన ఇచ్చిన నెమ్మదిని బట్టి ఆయన ఎంతగానో స్తుతించినట్లుగా మనం చూస్తుంటున్నాం. నా దేవా, సహాయం కోసము నీకు మొరపెడుతూ ఉంటున్నాను, నీవు నాకు ఆరోగ్యము ప్రసాదించావు, అందును బట్టి నిన్ను స్తుతిస్తూ ఉంటున్నాను. ఇదే 34వ కీర్తన, 34వ కీర్తన 18వ వచనంలో కూడా మనం గమనించినట్లయితే, విరిగిన హృదయం గల వారికి యెహోవా ఆసన్నుడు, నలిగిన మనసు గల వారిని ఆయన రక్షించును అని చెప్పి చూస్తుంటున్నాం. అవును, విరిగిన మనస్సు, నలిగిన మనస్సు ఆయన అలక్ష్యం చేసేవాడు కాదు, జవాబిచ్చేవాడుగా ఉంటున్నాడు. దావీదు తన బాధల్లో ఉండి, నా ఎముకలు అదురుచున్నవి, నన్ను బాగు చేయి, నాకు బాధగా ఉంది, నాకు వేదనగా ఉంది, నన్ను బాగు చేయి, నా గాయం కట్టు అని చెప్పేసి అని ఆయనకు మొరపెడుతున్నట్లుగా చూస్తుంటున్నాం. అవును, విరిగిన హృదయం గల వారిని యెహోవా ఆసన్నుడిగా ఉన్నాడు, నలిగిపోయిన మనసు గల వారిని ఆయన రక్షించేవాడుగా ఉంటున్నాడు. ఇదే 41వ కీర్తన 3వ వచనంలో కూడా మనం గమనించినట్లయితే, రోగశయ్య మీద యెహోవా వారిని ఆదరించును, రోగము కలుగగా నీవే వారిని స్వస్థపరచుదువు అని చెప్పి చూస్తున్నాం. ఇక్కడ గమనించినట్లయితే దేవుని పట్ల ఎక్కువ నమ్మకంగా ఉన్న విశ్వాసులకు కూడా అనారోగ్యం కలగవచ్చు. అయితే అతని పాలిట డాక్టరు, నర్సు ఎవరో చూడండి. ఇక్కడ గమనించినట్లయితే రోగశయ్య మీద యెహోవా వారిని ఆదరించును, రోగము కలుగగా నీవే వారిని స్వస్థపరచుదు. అవును, రోగం వచ్చినా మరి రోగశయ్య మీద ఉన్నా కూడా ఆయనే ఆదరించేవాడు, ఆయనే దగ్గర తీసేవాడు, ఆయనే గాయం కట్టేవాడు, ఆయనే బాగు చేసేవాడు, ఆయనే స్వస్థత ఇచ్చేవాడు, ఆయనే నెమ్మది ఇచ్చేవాడు. కాబట్టి అటువంటి దేవాతి దేవుణ్ణి స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. చివరిగా 103వ కీర్తన 103వ కీర్తన 3వ వచనం చదువుకుందాం. 103వ కీర్తన 3వ వచనం. ఆయన నీ దోషములన్నిటినీ క్షమించువాడు, నీ సంకటములన్నిటినీ కుదుర్చువాడు అని చెప్పి చూస్తాం. అవును, దోషములను ఆయన క్షమించేవాడుగా ఉంటున్నాడు. అంతేకాదు, సంకటములన్నీ కూడా కుదిర్చేవాడుగా ఉంటున్నాడు. అవును, ఎన్నో అపాయాల నుంచి, ఎన్నో ఆపదల నుంచి, ఎంతగానో అనారోగ్యం నుంచి, ఎంతగానో మరి గాయాల నుంచి కట్టేవాడుగా ఉంటున్నాడు, బాగు చేసేవాడుగా ఉంటున్నాడు, నెమ్మదిచ్చేవాడుగా ఉంటున్నాడు, ఆరోగ్యం ఇచ్చేవాడుగా ఉంటున్నాడు. మనం గమనించినట్లయితే చెదరిన వారిని బాగు చేసేవాడుగా ఉంటున్నాడు. అవును, ఆయన బాగు చేసేవాడు, నెమ్మదిచ్చేవాడు, భద్రత ఇచ్చేవాడు. కాబట్టి ఆయన ఎంతగానో మనము స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. ఈ యొక్క 147వ కీర్తనలో మనం గమనించినట్లయితే గుండె చెదిరిన వారిని ఆయన బాగు చేయువాడు, వారి గాయము కట్టువాడుగా ఉన్నాడు. అట్టి బాగు చేసేవాడు, కట్టేవాడు. కాబట్టి ఆయన ఎంతగానో మనము స్తుతించి ఘనపరిచి పూజించి నమస్కరించవలసిన వారముగా ఉంటున్నాం. దేవుడు తన వాక్యాన్ని దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని ఎంతో మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. దేవా, నువ్వెంతో నమ్మదగిన దేవుడు, అద్వితీయుడవు తండ్రి. గుండె చెదిరిన వారిని బాగు చేసేవాడు, వారి గాయాలు తండ్రి కట్టేవాడుగా ఉన్నావు. అవును ప్రభా, ఈ ఉదయకాల వేళలో నాయనా బాగు చేసే దేవుణ్ణి, స్వస్థపరిచి నెమ్మదిచ్చి ఆరోగ్యం ఇచ్చే దేవుణ్ణి స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకే స్తోత్రములు చెల్లించుకుంటూ మా రక్షకుడైన Jesus Christ అమూల్యమైన నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమెన్.